శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అస్మద్గురుపాదుకాభ్యో నమః. ఈరోజు నేను ఒక చిన్న విషయము మీతో పంచుకోవాల్సిందిగా చేస్తున్నాను. పంచుకోవాలి అనుకుని ఈ వీడియో చేస్తున్నాను. రేపటి రోజు అనగా ఆదివారము అమావాస్య కలిసి వస్తుంది. మౌని అమావాస్య అంటున్నారు దీన్ని, అంటారు దీన్ని. ఈ అమావాస్యకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, టీవీలలో కానీ చాలా రకాలుగా చాలా విధాల వీడియోలు చేసి పెడుతున్నారు. మనమంతా సాధారణమైన మనుషులము. మనము ఆ చిన్న చిన్న వీడియోలు చూసి ఆ మాటలకు చాలా భయపడుతూ ఎటు వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుంటున్నాము. మనకు జరగాల్సింది కర్మఫలం ఏదైనా ఎలా అయినా ఇంట్లో కూర్చున్నా సరే బయట కూర్చున్నా సరే కర్మఫలం అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి మనం దానికి భయపడొద్దు అని నేను చెప్పను. అలాంటి వీడియోలకు భయపడి మనం చేసే నిత్యకర్మలు మనం చేసుకోకుండా కూర్చున్నాము అంటే చాలా లాస్ అయిపోతాము. రేపటి రోజు విశేషత ఏంటి అంటే రేపు మౌని అమావాస్య అంటారు. ఆ రోజు ప్రతి అమావాస్యకు పితృదేవతలు ఎలా అయితే మన కోసం వాళ్లకు నీళ్ళు వదులుతామని ఎదురు చూస్తారో రేపు కూడా అలాగే ఉంటుంది. కాకపోతే రేపు మనము చేసే పూజాది క్రతువులు ఏదైతే ఉందో దానికి మనం రోజు చేసిన దానికంటే ఒక 2 రెట్లు రెట్టింపు ఫలితం వస్తుంది రేపు. కాబట్టి రేపు వీలైనంత వరకు మనము మౌనాన్ని పాటిద్దాము. మౌని అమావాస్య అంటే మౌని అనగా మౌనము అని అర్థము. ఈ మౌనాన్ని పాటిస్తూ శివనామస్మరణ, హరినామస్మరణ, హరనామస్మరణ చేస్తూ మనం ఈ జపాది క్రతువులు చేసుకుంటూ ఏదైతే మనము ప్రతి అమావాస్య పితృకర్మలు చేస్తామో, అంటే తర్పణాది కార్యక్రమాలు, బ్రహ్మయజ్ఞాది కార్యక్రమాలు ఎలా అయితే చేస్తామో అలా చేసుకుంటూ <clears throat> మన పని మనం చేసుకుంటే ఎంతో విశేషమైన రోజుగా రేపు మనం తీర్చిదిద్దుకోగలుగుతాము. కాబట్టి ఈ వీడియోలు ఇవన్నీ చూసి భయపడకుండా రేపు మీరు రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు మీరు చేసుకోండి. కాకపోతే ఈ దైవభక్తితో కూడిన కార్యక్రమాలు ఏవైతే మనం చేసుకుంటామో రేపు చేసిన దానికంటే రెట్టింపు ఫలితం రేపు లభిస్తుందని తెలియజేసుకుంటున్నాను. ఈ చిన్న విషయం మీతో పంచుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే అన్యదా భావించొద్దు. నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఈ వీడియో చూస్తారు. ఎవరిని నేను ఉద్దేశించి ఈ వీడియో చేయట్లేదు. నాకు తెలిసింది నలుగురికి చెప్పాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. శ్రీమాత్రే నమః.